Hello everyone, welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రూపపై చాడీలు చెప్పడానికి విజయాంబిక అండ్ దీపక్ ట్రై చేస్తూ ఉంటారు కదా, సూర్యప్రతాప్ వాళ్ళ చెంప పగలగొట్టినట్టుగా చాలా గట్టిగా రియాక్ట్ అవుతారు. మీకు ఏం తెలుసని నా కూతురుపై చాడీలు చెప్పడానికి వచ్చారు, అయినా నాకు చెప్పడానికి మీరెవరు? నా కూతురే నా ప్రాణం, నా కూతురు గురించి ఇంకొక్క మాట మీరు మాట్లాడినా ఊరుకోను. నా కూతురి దయతోనే మీరు ఇంట్లో ఉంటున్నారు, అది గుర్తుపెట్టుకోండి, బయటికి పొండి అని చెప్పి ఇంకిద్దరిని రూమ్లో నుండి బయటికి పంపించేస్తారు సూర్యప్రతాప్. రూప రాజు పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నాన్న, నన్ను నన్ను అర్థం చేసుకున్నందుకు thanks నాన్న అని అంటుంది రూప. చూడమ్మ రూప, నేను ఎప్పుడూ నీ మంచి గురించే నీ భవిష్యత్తు గురించే ఆలోచించాను. కొన్ని కొన్నిసార్లు నేను కటువుగా మాట్లాడినా అదంతా కేవలం నీ మంచి కోసమే రూపా. నువ్వు మనసులో ఏమి పెట్టుకోవద్దు, వెళ్ళి హాయిగా రెస్ట్ తీసుకోండి అని చెప్పి ఇంకా పంపించేస్తారనమాట సూర్యప్రతాప్. దీపక్ విజయాంబిక మాట్లాడుకుంటూ ఉంటారు. మమ్మీ, విషయం చాలా దూరం వెళ్ళిపోయింది మమ్మీ. రూపని గుడ్డిగా నమ్మడం మావయ్య మొదలు పెట్టేశాడు. ఇప్పుడు ఖచ్చితంగా విరూపాక్షి అత్త దగ్గరికి వెళ్ళి అడిగేస్తాడు. అప్పుడు అత్త చెప్పింది నమ్మేస్తాడు మమ్మీ. ఇంక మనిద్దరం రోడ్డుపై అడుక్కోవడమే మిగులుంది అని అంటాడు దీపక్. రేయ్ దీపక్, ఇంకా నీకు నా గురించి అర్థం కావట్లేదురా. నేను సూర్యప్రతాప్ని చిన్నప్పటి నుండి చూస్తున్నాను. వాడేంటో వాడి మనస్తత్వం ఏంటో నాకు తెలీదా? విరూపాక్షి చెప్పిన ఒక్క సాక్ష్యం మాత్రమే వాడు నమ్మడు. ఖచ్చితంగా రాఘవని కూడా రమ్మని చెప్తాడు. రాఘవ కూడా చెప్తే అది విని వాడు కన్ఫర్మ్ చేసుకుంటాడు. ఎందుకంటే సూర్యప్రతాప్ మనస్తత్వమే అలాంటిది. కాబట్టి ఆ రాఘవని రూపారాజు తీసుకొచ్చేలోపు మనం వాణ్ణి చంపేయాలి అని అంటారు విజయాంబిక. దీపక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మమ్మీ అంటే అని అంటాడు. అవును, ఆ జీవన్ దే సారీ జీవన్ రాఘవని ఎక్కడ కిడ్నాప్ చేశాడో మనకు ఆ ప్లేస్ తెలుసు కదా దీపక్. కాబట్టి ఇవాళ వెళ్ళి వాణ్ణి లేపేద్దాం, రేపు మార్నింగ్ లేపేద్దామని అంటుంది విజయాంబిక. ఖచ్చితంగా మమ్మీ, అప్పుడు మనకి ఎలాంటి సాక్ష్యం ఉండదు. విరూపాక్షి అత్తే చెప్పిన మాటలు మావయ్య ఖచ్చితంగా నమ్మడు, రేపే వాడికి చావు ఉంటుంది అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటుంటే మందారం వినేస్తుంది. ఇంకా మందారం విని వెంటనే పాపం పరిగెత్తుకుంటూ రాజు రూప దగ్గరికి వెళ్తుంది మందారం. రాజన్న, ఆ ఆ దీపక్ విజయాంబికలు రాఘవని చంపేయాలని ప్లాన్ చేస్తున్నారు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను రాజన్న అని అంటుంది మందారం. ఒక్కసారిగా రాజు రూప షాక్ అయిపోతారు. మందారం, thank you ఈ విషయం చెప్పినందుకు. రేపు మేము వాడిని ఫాలో అయ్యి ఖచ్చితంగా ఏం జరిగింది అనేది, రాఘవని ఎక్కడున్నాడో తెలుసుకొని వాడిని ఖచ్చితంగా రాఘవని తీసుకొచ్చి పెద్దయ్య ముందు నించో పెడతామని చెప్పి ఇంకలా ఎప్పుడు మార్నింగ్ అవుతుందని వెయిట్ చేస్తూ ఉంటారు రూప అండ్ రాజు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. దీపక్ విజయాంబిక ఇద్దరూ కార్లో బయలుదేరుతారు రాఘవ దగ్గరికి. రాజు రా రాజు వెళ్దామని చెప్పి ఇంకా అలా బయలుదేరుతుందనమాట రూప అండ్ రాజు కూడా కార్లో. అలా ఇంకా బయలుదేరుతూ ఉంటే విజయాంబిక డోర్ మిర్రర్లో నుండి వీళ్ళని చూస్తుంది. రాజు రూపం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది విజయాంబిక. రే దీపక్, వాళ్ళు వాళ్ళు కూడా మన వెనకాల వస్తున్నారా, ముందు ముందు నువ్వు త్వరగా పోనివ్వు అని అంటుంది విజయాంబిక. మమ్మీ, ఇన్ని తెలిసిన వాణ్ణి వాళ్ళిద్దరూ మనల్ని ఫాలో అవుతారని తెలీదనుకుంటున్నావా? ఆ మందారం మనం మాట్లాడుకున్న సీక్రెట్ని వాళ్ళిద్దరికీ చేరవేసిందని నాకు తెలుసు మమ్మీ, అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను అని అంటాడు దీపక్. ఏం చేసావురా అని అడుగుతుంది విజయాంబిక. మమ్మీ, బ్రేకులు తీసేశా, ఇప్పుడు రాజు రూప నడుపుతున్న బండికి కార్కి బ్రేకులు లేవు, వాళ్ళు ఏదో ఒకటి గుద్ది పైకి పోతారు, మనం హ్యాపీగా రాఘవ దగ్గరికి వెళ్ళి వాడి ప్రాణాలు తీస్తాం, అర్థమైందా అని అంటాడు. ఆహా, ఎన్ని తెలివితేటలు నేర్చుకున్నావురా అని చెప్పి ఇంకా హ్యాపీగా వెళ్తూ ఉంటారు దీపక్ అండ్ విజయాంబిక. పాపం కరెక్ట్గా ఇంకా అప్పుడే రాజుకి కార్ బ్రేక్స్ పనిచేయటం లేదని తెలుస్తుంది. రాజు ఏమైంది రాజు అని అడుగుతుంది రూప. అమ్మాయి గారు బ్రేకులు బ్రేకులు పనిచేయట్లేదు అమ్మాయి గారు అని అంటారు. అప్పుడే ఎదురుగా ఒక పెద్ద కంటైనర్ లారీ రావడంతో ఒక్కసారిగా ఇంకా ఆ లారీకి డాష్ ఇచ్చేస్తారు పాపం రాజు అండ్ రూప. ఇంకా అలా రాజు రూపకి యాక్సిడెంట్ అవుతుంది, ఇద్దరూ పడిపోయి ఉంటారు. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ అలా ఇంకా రెడీ అయి కిందకి వస్తారు. బావగారు కాఫీ తీసుకురమ్మంటారా అని అడుగుతారు సుమతి. లేదు సుమతి, నేను విరూపాక్షి దగ్గరికి బయలుదేరుతున్నాను అని అంటారు సూర్యప్రతాప్. అన్నయ్య అంటే నువ్వు వదిన దగ్గరికి వెళ్తున్నావా? నాకు నిజంగా చాలా సంతోషంగా ఉందన్నయ్యా అని అంటారు చంద్రప్రతాప్. ఇంకా పాపం సూర్యప్రతాప్ అయితే అలా చంద్రప్రతాప్ వైపు అభిమానంగా చూస్తూ ఉంటారు. ఇంకప్పుడే మందారం మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు రాజన్న వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో, ఫోన్ చేస్తుంటే కూడా కలవటం లేదు, ఇప్పుడు ఏమవుతుందో ఏంటో అని కంగారు పడుతూ ఉంటే అప్పుడే టీవీలో అయితే బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉంటుంది.
సూర్యప్రతాప్, సీఎం సూర్యప్రతాప్ గారి కూతురు అల్లుడికి యాక్సిడెంట్ చోటు చేసుకుంది అని చెప్పి రూపారాజులకి యాక్సిడెంట్ అయిన విషయాన్నైతే చూపిస్తూ ఉంటారనమాట. అలా ఇంకా తనలో బ్రేకింగ్ న్యూస్ టీవీలో ఒక్కసారిగా షాక్ అయిపోతారు సూర్యప్రతాప్. ఇంకా మందారం, సుమతి, చంద్ర అందరూ షాక్ అయిపోతారు. రూపా రూపా రాజు అని చెప్పి ఇంకా పాపం సూర్యప్రతాప్ అయితే ఆ ప్లేస్కి బయలుదేరుతారు. విరూపాక్షి కూడా అలా ఇంకా హాస్పిటల్కి రీచ్ అవుతుంది. అప్పటికే సూర్యప్రతాప్ వాళ్ళ ఫ్యామిలీ అయితే హాస్పిటల్కి రీచ్ అయిపోతుంది. ఇంకా అలా విరూపాక్షి పాపం రాజు రూపల వైపు చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్ ఎలా ఉంది డాక్టర్, ఇప్పుడు మా కూతురు అల్లుడికి ఎలా ఉంది అని అడుగుతారు Suryapratap. They are out of danger. వారికి కార్కి ఎయిర్ బెలూన్స్ ఉండడం వల్ల అవి వెంటనే బ్లాస్ట్ అయ్యి చిన్న చిన్న గాయాలతోనే బయటపడ్డారు. ఒకవేళ అవి లేకపోయి ఉంటే చాలా పెద్ద ప్రమాదం జరిగేది. ఏదో నుదుటికి చిన్న గాయాలయ్యాయి అంతే కానీ ప్రాణ ప్రమాదం ఏమీ లేదు. ఈవెన్ వన్ అవర్లో వాళ్ళని డిశ్చార్జ్ చేసి మీరు ఇంటికి కూడా తీసుకువెళ్ళిపోవచ్చు అని చెప్తారు డాక్టర్. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇంకా విరూపాక్షి అండ్ సూర్యప్రతాప్. విరూపాక్షి పాపం అలా దేవుడి దగ్గరికి వెళ్ళి, దేవుడా నా కూతుర్ని అల్లుడిని కాపాడావు, నీకు నీకెంత thanks చెప్పినా తక్కువే అని చెప్పి ఇంక పాపం దేవుడికి నమస్కరించుకుంటూ ఉంటుంది విరూపాక్షి. ఇంకా అలా రూపారాజునైతే డిశ్చార్జ్ చేస్తారు. రూపారాజుని ఇంటికి తీసుకువెళ్తారు సూర్యప్రతాప్ అండ్ విరూపాక్షి. పాపం విరూపాక్షి రూపారాజుల దగ్గరే ఇంకా కూర్చొని ఉంటుంది. వాళ్ళు ఎప్పుడెప్పుడు స్పృహలోకి వస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకా విరూపాక్షి అలా విరూపాక్షి కళ్ళ ముందే ఇలా మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది రూపా. రూపా రూపా ఏంటమ్మా మీకు మీకు ఇలా జరగడం ఏంటి? అసలు మీకు యాక్సిడెంట్ అయిందని టీవీలో న్యూస్ వినగానే నా గుండె ఎంత ఎంత తల్లడిల్లిపోయిందో తెలుసా? ఇప్పుడు ఇప్పుడు నువ్వు కళ్ళు తెరిస్తే కానీ నా మనసుకి సంతోషంగా లేదమ్మా. చాలు చాలు రాజు రాజు అని చెప్పి ఇంక పాపం రాజు వైపు చూస్తూ ఉంటారు. సూర్యప్రతాప్ కూడా అలా ఇంకా పాపం రాజు రూపాల దగ్గరికి వస్తారు. ఇంకా రాజు కూడా కళ్ళు తెరిచి చూస్తాడు. అసలు ఏమైంది అని చెప్పి ఇంకా చూస్తూ ఉంటారనమాట రాజు రూప. అప్పుడే ఇంకా అలా సూర్యప్రతాప్ అయితే విరూపాక్షి వైపు చూస్తూ ఉంటారు. సూర్య, రూపారాజు స్పృహలోకి వచ్చారు. నన్ను క్షమించు సూర్య, నీ అనుమతి లేకుండా ఈ ఇంటి లోపలికి వచ్చాను, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఇంకా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట విరూపాక్షి. వెంటనే విరూపాక్షి చేయి పట్టుకుంటారు సూర్యప్రతాప్. ఆగు వీరు అని అంటారు. ఒక్కసారిగా విరూపాక్షి షాక్ అయిపోతుంది. ఇంకా రాజు రూప అయితే అలా హ్యాపీగా చూస్తూ ఉంటారు. సూర్యప్రతాప్, విరూపాక్షి ఇన్నాళ్ళు నా కూతురు చెప్పినట్టు నేను తెలుసుకోలేకపోయాను. నిజంగా నువ్వు తప్పు చేసావు తప్పు చేసావని గుడ్డిగా నమ్మానే కానీ తప్పు జరిగిందా లేదా అని నిన్ను ఒక్కసారి కూడా ఒక్కసారి కూడా నేను అడగలేదు. అది నా తప్పే, నిజంగా నా తప్పే. ఇప్పుడు ఇప్పుడు అడుగుతున్నాను. అసలు అడగాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఎందుకంటే నాకు తెలుసు నువ్వు ఎలాంటి తప్పు చేయవని. ఆ రోజు ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా నేను నమ్మలేదు. కానీ ఇప్పుడు నేను నమ్ముతున్నాను. ఇంకా నాకు ఎవరి ఎవరి సాక్ష్యం అక్కర్లేదు విరూపాక్షి, నాకు నువ్వుంటే చాలు అని చెప్పి సూర్యప్రతాప్ అంటారు. ఇంకా సూర్యప్రతాప్ వైపు చూస్తూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట రాజు రూపా. అప్పుడే కరెక్ట్గా ఇంకా చంద్రప్రతాప్కి అయితే ఫోన్ కాల్ వస్తుంది. ఇంకా చంద్రప్రతాప్తో, అవునా సరే నేను మా అన్నయ్యని కనుక్కొని చెప్తాను అని చెప్పి కాల్ కట్ చేస్తారు. ఏమైంది చంద్ర అని అడుగుతారు సూర్యప్రతాప్. అన్నయ్య, అక్క, దీపక్ ఇద్దరూ పోలీస్ స్టేషన్లో ఉన్నారంట అన్నయ్య అని అంటారు. ఏంటి పోలీస్ స్టేషనా, ఎందుకు అని అడుగుతారు. ఏమో అన్నయ్య, అక్కడికి వస్తే కానీ చెప్పము అంటున్నారు, అక్కడికి మీరు రావాలి అంటున్నారన్నయ్య అని అంటారు. ఇంక వెంటనే రాజు రూప ఇద్దరూ సూర్యప్రతాప్ దగ్గరికి వచ్చి, నాన్న మీకు ఒక నిజం చెప్పాలి నాన్న, రాఘవ ఎక్కడున్నాడో ఆ దీపక్ విజయాంబికలకి తెలుసు నాన్న. రాఘవని నీకు నిజం చెప్పనివ్వకుండా నువ్వు నిజం తెలుసుకోకుండా ఉండాలని ఇన్ని రోజులు జీవన్ కిడ్నాప్ చేశాడు నాన్న. కానీ ఇప్పుడు జీవన్ జైలుకు వెళ్ళాడు కాబట్టి వీళ్ళు వీళ్ళు రాఘవని ఏకంగా చంపేయాలనుకుంటున్నారు నాన్న. ఆ విషయం చెప్పడానికే నేను వెళ్తే ఇదిగో మాకు ఇలా యాక్సిడెంట్ అయింది. ఒక అందుకు మా యాక్సిడెంట్ అవడానికి కూడా కారణం మాకు వాళ్ళే అనిపిస్తుంది నాన్న అని అంటుంది రూపా. ఇంకా సూర్యప్రతాప్ అలాంటి వాళ్ళు జైల్లో ఎందుకున్నారో నేను తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా పోలీస్ స్టేషన్కి అయితే బయలుదేరుతారు. పోలీస్ స్టేషన్లో కటకటాల వెనక I mean ప్రిజన్లో ఇంకా అలా దీపక్ విజయాంబిక వేలాడుతూ ఉంటారు. ఇంకా సూర్యప్రతాప్ లోపలికి వెళ్ళి చూసేసరికి అక్కడ దీపక్ విజయాంబిక ఉంటారు కదా. ఏమైంది ఇన్స్పెక్టర్ అని అడుగుతారు సూర్యప్రతాప్. సార్ యాక్చువల్లీ వీళ్ళిద్దరూ రాఘవ అనే వ్యక్తిని చంపడానికి వెళ్తున్నారని అనానిమస్గా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో వీళ్ళ వెహికల్ నెంబర్ని ట్రేస్ చేసి మేము వెళ్ళి చూసాం. చూసేసరికి అక్కడ నిజంగా తాళ్లతో కాళ్ళు చేతులు కట్టేసిన ఒక వ్యక్తిని వీళ్ళు కత్తితో చంపడానికి ప్రయత్నిస్తున్నారు. సో వెంటనే మేము వీళ్ళని పట్టుకొని అరెస్ట్ చేశాం. మీ చుట్టాలు కాబట్టి, మీ అక్కగారు కాబట్టి, ఇది కాన్ఫిడెన్షియల్ మ్యాటర్ కాబట్టి మీ ఒక్కరికే చెప్తున్నాం సార్, నిర్ణయం మీ చేతిలో ఉంది అని అంటారు. చూడండి, వీళ్ళు వీళ్ళు రాఘవని చంపడానికి ప్రయత్నించినప్పుడు, ఒక మనిషిని చంపడానికి ప్రయత్నించినప్పుడు ఇంకా నా పర్మిషన్తో అవసరం లేదు సార్. మీరు ఎలాగో వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు కాబట్టి ఎన్నేళ్ళు జైలు శిక్ష ఉంటే అన్నేళ్ళు జైలు శిక్ష వాళ్ళకు వేయండి, నాకు ఎలాంటి సంబంధం లేదు రాఘవ అని పిలుస్తారు. ఇంకా రాఘవ వెంటనే పెద్దయ్య అని చెప్పి రాఘవ సూర్యప్రతాప్ కాళ్ళపై పడిపోతాడు. ఇంకా సూర్యప్రతాప్ అలా చూస్తూ ఉంటారు రాఘవని. పెద్దయ్య, ఆ రోజు ఆ రోజు నేను తప్పు చేశాను పెద్దయ్య, నేను పాపం చేశాను పెద్దయ్య. విరూపాక్షి అమ్మగారు దేవత లాంటి వారు, నిప్పు లాంటి వారు. అలాంటి వారిపై నింద వేసి ఇన్నేళ్ళు మిమ్మల్ని దూరంగా ఉండేలా నేనే నేనే చేశాను పెద్దయ్య. ఆ పాపం నన్ను వెంటాడుతూనే ఉంది. అందుకే మీకు ఎలా అయినా నిజం చెప్పాలని బయలుదేరితే ఆ జీవన్ నన్ను కిడ్నాప్ చేశాడు, తర్వాత వీళ్ళు చంపేయాలని వచ్చారు పెద్దయ్య అని చెప్పి ఇంకా నిజం మొత్తం చెప్పేస్తాడనమాట సూర్యప్రతాప్తో రాఘవ. ఇంకా అది విని సూర్యప్రతాప్ అయితే, చూడు రాఘవ, డబ్బులకు కక్కుర్తి పడితే ఆశపడితే ఎప్పటికైనా పాపం వెంటాడుతుంది అనడానికి నీ జీవితం ఒక నిదర్శనం. ఇప్పటి నుండైనా నీతిగా నిజాయితీగా బ్రతుకు, అంతేకాని ఒకరు చెయ్యని తప్పు వారిపై వేసి వారిని మానసికంగా చంపేయద్దు. నిన్ను నేను క్షమిస్తున్నాను, వెళ్ళిపో అని చెప్పి ఇంకా వెళ్ళిపోమని చెప్తారు. అలా ఇంకా రాఘవ అక్కడి నుండి వెళ్ళిపోతారు. సూర్యప్రతాప్ అయితే ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా రాజు రూప చాలా హ్యాపీగా ఉంటారు. అలా ఇంకా సూర్యప్రతాప్ అయితే, విరు కూడా ఇంటికి వచ్చేసింది, మీరు కూడా సంతోషంగా ఉన్నారు, నాకు కావాల్సింది అదే అని చెప్పి ఇంకా అలా సంతోషంగా ఉన్న రాజు రూపల వైపు చూస్తూ ఉండిపోతారు సూర్యప్రతాప్. ఇంకా జైల్లో ఊచలు లెక్క పెడుతూ ఉంటారు దీపక్ అండ్ విజయాంబిక. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.